అందరికీ నమస్కారం. యువత కేవలం మాటలకే పరిమితం కాకుండా చేతల్లో చైతన్యం తీసుకొచ్చిన నాడే మేడ్ ఇన్ ఇండియా సాధ్యమవుతుందని నమ్మిన సీతారాం ఎంతోమంది యువతకి స్ఫూర్తినిస్తున్నాడు. ప్రముఖ రచయిత శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారు వ్రాసిన సీతమ్మ లోగిలి కథ. వేసవి ఎండల తీవ్రత తగ్గి ఆకాశంలో మేఘాలు కమ్ముకుంటున్నాయే తప్ప చినుకు మాత్రం పడటం లేదు. ఉక్కపోతా తగ్గలేదు. ఉదయం 7 గంటలకి పోయిన కరెంటు మధ్యాహ్నం 12 దాటుతున్నా రాలేదు. అమ్మా, వాళ్ళు వచ్చేసారే, గుమ్మంలో నిలబడ్డ శ్రావణి లోపల ఉన్న తల్లికి వినబడేలా అరిచినట్టే చెప్పింది. లోపల నుంచి గబగబా బయటకు వచ్చిన శారద ఇంటి ముందు ఆగిన కారులో నుంచి దిగిన 25 ఏళ్ల మేనల్లుని చూసి దగ్గరికెళ్ళి, ఎంత ఎదిగిపోయావురా సీతారాం, మళ్ళీ మా అన్నయ్యని చూసినట్టే ఉంది అంది. హే, ఆయన కొడుకునేగా అన్నాడు శారదను దగ్గరికి తీసుకుని. వెనకాల శారద భర్త సుబ్బారావు, కొడుకు కృష్ణ కారు లోపలి పెట్టి సీతారాం లగేజీ లోపలికి తీసుకొచ్చారు. మేనత్తిచ్చిన మంచినీళ్లు తాగి పక్కన నిలబడ్డ శ్రావణిని చూసి how are you అన్నాడు. బాగున్నాను బావా అంది నవ్వుతూ. ఇన్వర్టర్తో పనిచేస్తున్న ఫ్యాన్ కింద కుర్చీలో కూర్చున్న సీతారాంతో, అమ్మా చెల్లి బాగున్నారా అని కుశల ప్రశ్నలు అడుగుతాంటే, అవన్నీ తీరిగ్గా మాట్లాడుకోవచ్చు, ముందు భోజనం ఏర్పాటు చూడు అన్నాడు సుబ్బారావు. అలాగని లేచి మేనల్లుడితో, స్నానం చేస్తావా? ఇది పల్లెటూరు, అమెరికాలాగా ఉండదు అంది. మౌనంగా మేనత్త వైపు చూసిన సీతారాంకి తల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. మీ శారదత్తకి ఎప్పుడూ తనను తాను తక్కువ చేసుకుని మాట్లాడడం అలవాటు. నిజానికి మనకంటే తనెంత అదృష్టవంతురాలో తెలుసుకోకుండా ఏదో ఒకటి అంటుంది. అదెలా, మనం అమెరికాలో ఉంటున్నాం, తనేమో పల్లెటూళ్ళలో ఉంది. మనకు అమెరికాలో అన్నీ ఉన్నాయి, మీ నాన్నగారు లేరుగా అందమ్మ కన్నీళ్లతో. క్షణాల్లో అమెరికా వెళ్ళిన మనసుని వేగంగా వెనక్కి లాక్కొచ్చాడు సీతారాం. మీ ఇంటి దొడ్లో జామ చెట్టు కింద ఉన్న నూతి దగ్గర నీళ్లు తోడుకుని స్నానం చేస్తుంటే భలే మజాగా ఉంటుందని మా డాడీ చెప్పేవాడుట అన్నాడు సీతారాం. అవును బావా, రా, నేను నీళ్లు తోడి పెడతాను అని సీతారాం దొడ్లోకి తీసుకెళ్ళాడు కృష్ణ. అత్త, నువ్వు గుత్తి వంకాయ కూర బాగా చేస్తావని అమ్మ చెప్పింది. అవునా, మీ అమ్మకి ఇంకా ఇవన్నీ గుర్తున్నాయా అని, ఆ ఇదే గుత్తి వంకాయ కూర కలుపుకో అని వడ్డించింది శారద. సీతారాం అడిగి మరీ వేయించుకుని తింటుంటే శారద మురిపెంగా కొసరి కొసరి వడ్డించింది. అవును, నిన్ను చూస్తుంటే అమెరికాలో పెరిగినట్లు ఎక్కడా అనిపించడం లేదు. తెలుగింత స్పష్టంగా ఎలా మాట్లాడుతున్నావు? ఆశ్చర్యంగా అడిగింది శారద.
మా అమ్మ నేర్పింది. ఇంట్లో తెలుగు మాట్లాడతాం. నాకు రాయడం చదవటం కూడా వచ్చు. నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్వేనా? ఆహాహా, కాదత్తా, నేను మెడిసిన్ చేశాను. ఓహో, డాక్టరువా? అవును గాని ముందు నానమ్మ సంగతి చెప్పు. చెప్పడానికే ఉంది. ఆ ఊరి పొలిమేర దాటి దగ్గరలో ఉన్న నన్ను చూడటానికి కూడా ఏనాడు రాదు. రేపు వెళ్తాంగా, నువ్వే చూద్దువు గాని. కాసేపు మేనత్తకి అమెరికా కబుర్లు చెప్పి నిద్రపోయాడు సీతారాం. మర్నాడు ఉదయం సీతారాం తీసుకుని సీతమ్మ లోగిలికి బయలుదేరింది శారద కుటుంబం. కారులో మేనత్త పక్కన కూర్చుని సీతమ్మ లోగిలి అంటే ఏమిటి అని అడిగాడు. మా ఊరి పేరు. మా అమ్మ మీ నాన్నమ్మ పేరు సీతమ్మ. ఆ కాలంలో మా ఊళ్ళో మాది ఒక్కటే మండువా లోగిలి ఇల్లుండేది. అందరూ మా ఇంటికి అమ్మ పేరు కలిపి సీతమ్మ లోగిలి అనేవాళ్ళు. క్రమంగా ఆ ఊరి అసలు పేరు మరుగున పడి సీతమ్మ లోగిలిగా స్థిరపడిపోయింది. మొదటిసారి మారుమూల కుగ్రామాన్ని చూస్తున్న సీతారాం ఇదేంటి అదేంటి అని అడుగుతుంటే శారద తను పుట్టి పెరిగిన ఊళ్ళ గురించి చెప్తోంది. కారు సీతమ్మ లోగిలి ఊళ్ళో ప్రవేశించింది. ఊరి మొదట్లో 4 పూరిళ్ళు, ఆ పక్కనే చిన్న కాఫీ హోటలు, దానికి ఎదురుగా కాంపౌండ్ వాలు, పైకప్పు కూడా సరిగా లేని స్కూలు. కాఫీ హోటల్ దగ్గర ఐదారుగురు కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఈ ఊరికి సెంటర్ ఇదే చెప్పింది శారద. కారు ఊళ్ళోకి ప్రవేశించింది. ఆవుల్ని గేదెల్ని పొలాలకు తోలుకెళ్తున్న పిల్లలు కారును చూసి గొడ్లని పక్కకు అదిలిస్తున్నారు. కారు ముందుకెళ్ళి చిన్న మలుపు తిరిగి సీతమ్మ లోగిలి ముందు ఆగింది. కారు దిగిన సీతారాం తను పుట్టి పెరిగిన ఇంటిని ఆశ్చర్యంగా చూశాడు. రంగులు వెలిసిపోయి పైకప్పు పెంకులు నల్లబడిపోయిన ఇంటి ముందున్న ఖాళీ ప్రదేశంలో రెండు వైపులా కొబ్బరి చెట్లు, మందార చెట్లు, నందివర్ధన చెట్లు ఉన్నాయి. వసారా ముందున్న పందిరికి సన్నజాజి తీగ అల్లుకుంది. వసారాలో పొడవు బల్ల ఒక పక్క, మరో పక్క పాతకాలపు వాలుకుర్చీ ఉంది. కారు దిగిన శారద కుటుంబాన్ని కొత్త కుర్రాడిని చూసి ఎదురింటి భద్రయ్య బయటకొచ్చి, ఆ శారదమ్మ బాగున్నావా? ఇదేనా రావడం? అల్లుడు గారు పిల్లలు కూడా వచ్చినట్లున్నారే అని పలకరించి సీతారాం చూసి, అవును, ఎవరి అబ్బాయి, ఎప్పుడు చూడలేదే అన్నాడు. బాబాయ్ బాగున్నావా? వీడు మా అన్నయ్య కొడుకు, అమెరికా నుంచి వచ్చాడు. ఒరే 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 ఒరే, అచ్చం మీ అన్నయ్య చూసినట్లే ఉందే అన్నాడు భద్రయ్య. వెనకే ఆయన భార్య వచ్చి పలకరించింది. పొలం వెళ్తున్న వెంకటరెడ్డి కూడా శారద వాళ్ళని చూసి ఆగి పలకరించాడు.
ఇంటి ముందు కారు చూసి లోపల నుంచి వచ్చిన 75 ఏళ్ల సీతమ్మ కూతుర్ని అల్లుణ్ణి చూసి ఇదేనా రావడం అని పలకరించి సీతారాంని ఆశ్చర్యంగా చూసి ఎవరే ఈ అబ్బాయి అంది శారదతో. లోపలికి పదమ్మా చెబుతా. సీతమ్మ లోపలికెళ్ళి అందరికీ మంచినీళ్ళు తెచ్చిచ్చింది. ఇప్పుడు చెప్పు, ఎవరే ఈ అబ్బాయి అంది కళ్ళద్దాలు సర్దుద్దుకుని. నీ మనవడు సీతారాం అమెరికా నుండి వచ్చాడు. అంతే. ఎన్నో ఏళ్ల తర్వాత మిగిలిన బంధాన్ని వెతుక్కుంటూ వచ్చిన సొంతాన్ని అమాంతం అక్కున చేర్చుకుంది సీతమ్మ. ఆమె కళ్ళు నిశ్శబ్దంగా వర్షించాయి. నానమ్మ బావున్నావా అడిగాడు సీతారాం. 2 నిమిషాల తర్వాత ఉధృతం తగ్గిన వర్షంలా కళ్ళు తుడుచుకుని మనవడి మొహాన్ని చేతులతో తడుముతూ, అచ్చు మీ నాన్నలానే ఉన్నావురా అంది మనవడి మొహాన్ని ఆప్యాయంగా తడుముతూ. ఆ రోజంతా కనిపించిన వాళ్ళందరికీ మనవడు అమెరికా నుంచి వచ్చాడని చెప్తూనే ఉంది. కొంతమంది ఇంటికే వచ్చి పలకరిస్తున్నారు. టచ్ మీ not లాంటి విదేశీ నాగరికతలో పెరిగిన సీతారాంకి ఈ స్వదేశీ పల్లెటూరి పలకరింపుల ఆప్యాయతలు నరాల కింద నీడల్ని తడుముతున్నట్లు అనిపించింది. సాయంత్రం సీతమ్మతో పాటు గుడికి వెళుతున్న శారద పిల్లల వెంట సీతారాం కూడా వెళ్ళాడు. సగం కట్టి ఆగిపోయిన గుడి గోడల నిండా ఏవేవో రాసున్నాయి. గుడి ముందు అరుగు మీద చీట్ల పేకాడుతున్న నలుగురు కుర్రాళ్ళు సీతమ్మను చూసి లేచి వెళ్ళిపోయారు. తలుపు లేని సన్నిధానంలో గత వైభవ చిహ్నాలుగా విగ్రహాలు మాత్రం కళకళలాడుతున్నాయి. సీతమ్మ దీపం వెలిగించి దేవుళ్ళని పూలతో అలంకరించి భజన పాటలు పాడుతుంటే అక్కడున్న వాళ్ళంతా గొంతు కలిపారు. సీతారాం ఆశ్చర్యంగా సీతమ్మనే గమనిస్తున్నాడు. దేవుడికి తాలింపు శనగల నైవేద్యం పెట్టి మంగళం పాడి శనగలందరికీ ప్రసాదం పెట్టింది సీతమ్మ. మరుసటి రోజు ఉదయం శారదా వాళ్ళు వెళ్ళిపోయారు. వసారాలో వాలు కుర్చీలో కూర్చున్నాడు సీతారాం. మనవడికి కాఫీ ఇచ్చి తను తెచ్చుకుంది సీతమ్మ. నానమ్మ, నాకు ఈ ఊరంతా చూడాలని ఉంది. ఏముంది ఇక్కడ? ఈ ఊరంతా కలిపినా మీ అమెరికాలో ఒక్క వీధంతా ఉండదు. అక్కడ దొరకని ఆప్యాయతలు ఇక్కడ ఉన్నాయిగా అన్నాడు సీతారాం. సీతమ్మ ఆప్యాయంగా మనవడి తల నిమిరింది. ఇక్కడ ఒక్కదానివే ఒంటరిగా ఎందుకు ఉండడం? నిన్ను అమెరికా తీసుకెళ్దామనే వచ్చాను. నేను ఒంటరి అనుకుంటే ఒక్క క్షణం కూడా ఉండలేదు. ఇన్నాళ్ళు ఇక్కడ ఉండలేదు. ఈ ఊరు, ఊళ్ళో వాళ్ళంతా నా వాళ్లే. నీకు ఇక్కడ టైం ఎలా గడుస్తుంది? కనీసం టీవీ కూడా లేదు. నాతో ఒక్కరోజుంటే నీకే తెలుస్తుంది. అంతలో బామ్మగారు అని పిలుపు వినిపించేసరికి తల తిప్పారు ఇద్దరు. 10 మంది చిన్నపిల్లలు స్కూలు బ్యాగులతో వచ్చారు. ఇవాళ కూడా మాస్టర్ రాలేదా అంది సీతమ్మ.
రాలేదన్నట్టు తలడ్డంగా తిప్పారు వాళ్ళు. వీళ్ళెవరు అడిగాడు సీతారాం. చదువుకునే పిల్లలు. బళ్ళో మాస్టర్ ఒకరోజు వస్తే ఒకరోజు రాడు. అడిగే నాథుడు లేడు. మాస్టర్ రాని రోజు నా దగ్గరికి వస్తారు. నాకు తెలిసింది వాళ్ళకి చెబుతాను. ఆశ్చర్యంగా సీతమ్మను చూస్తూ ఎంతవరకు చదువుకున్నావు అన్నాడు. లోకం అంది. వీళ్ళకి ఏం చెబుతావు? విలువలు అంటే మనిషిని మనిషిలా గౌరవించే సంస్కారాన్ని అందించే నాకు తెలిసిన ఆ కాలంలో విని నేర్చుకున్న సుమతీ శతకం, వేమన పద్యాలు నేర్పుతాను. ఆ రోజంతా క్షణం తీరిక లేకుండా రాత్రి పడుకోబోయే వరకు సీతమ్మ దినచర్య గమనించి అబ్బురపడ్డాడు సీతారాం. ఆ ఊరి మీద, ఊళ్ళో మనుషుల మీద సీతమ్మ చూపించే మమకారం, వాళ్ళు సీతమ్మపై చూపించే అభిమానం సీతారాంకి కొత్తగా అనిపించింది. రాత్రి పడుకున్నాక సీతారాం అడుగుతున్న ప్రశ్నలకి జవాబుల కోసం సీతమ్మ గతం చెప్పడం మొదలుపెట్టింది. సీతమ్మ లోగిలి ఈ పేరు వాడుకలోకి రాకముందు ఈ ఊరి పేరు గుడిపాడు. కృష్ణా జిల్లాలో ఒక మారుమూల కుగ్రామం. బస్సు దిగి 2 కిలోమీటర్ల వరి పొలాల మధ్య మట్టి రోడ్ల గుండా 2 వాగులు దాటి నడిచి వెళ్ళాలి ఆ రోజుల్లో. 1950లో రామారావు సీతమ్మను పెళ్లి చేసుకుని గుడిపాడులో కొత్తగా పెట్టిన పాఠశాలకి ఉపాధ్యాయుడిగా వచ్చాడు. క్రమంగా ఆ ఊళ్ళోనే స్థిరపడి మండువాలోగిలి ఇల్లు కట్టుకున్నాడు. ఊళ్ళో వాళ్ళందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ చేదోడు వాదోడుగా ఉండే సీతమ్మ అంటే తెలియని వాళ్లే లేరా ఊళ్ళో. ఊళ్ళో వాళ్లే కాకుండా వచ్చిపోయే చుట్టుపక్కల ఊళ్ళవాళ్ళు ఆ వీధిని సీతమ్మలోగిలి అని పిలిచేవాళ్ళు. బడి ఉంది, పంతులున్నాడు. చదువుకోవడానికి పిల్లలే వచ్చేవాళ్ళు కాదు. ఆ రోజుల్లో ఇంటి పనులు, వ్యవసాయ పనులు పిల్లల చేత చేయించేవాళ్ళు. రామారావు ఊళ్ళో ప్రతి ఇంటికి వెళ్ళి చదువు విలువ గురించి చెప్పి రోజు 10 మంది పిల్లల్ని తెచ్చుకుని చదువు చెప్పేవాడు. ఆ కాలంలో ఆ ఊళ్ళో చదువుకున్న వాళ్ళలో ఎంతమంది ఉన్నత స్థితికి చేరుకున్నారో తెలియదు కానీ రామారావు దగ్గర చదువుకున్న వాళ్ళలో విలువలు, మంచి మర్యాద, సంస్కారం అంకురాలేశాయి. అందుకే నేటికి సీతమ్మ లోగిలి ఊళ్ళోకి వెళ్ళిన వాళ్ళకి ఆ తరపు మనుషులు చూపించే ఆప్యాయత, మర్యాద వాళ్ళ నుండి వంశ పారంపర్యంగా సంతరించుకున్న ఈ తరం పిల్లల్లోనూ కనిపిస్తుంది. ఆ ఊళ్ళో ఎవరు ఎప్పుడు గుడి కట్టడం మొదలుపెట్టారో తెలియదు కానీ కట్టేటప్పుడు మాత్రం ఒక రాతి స్తంభం విరిగిపడి ఒక వ్యక్తి మరణించాడట. అంతే, అప్పటి నుండి అదే అపశకునంలా భావించి గుడి కట్టడం ఆపేశారు. పైకప్పు లేని మంటపం, తలుపులు లేని సన్నిధానం నేటికీ అలాగే ఉన్నాయి. అయినా విగ్రహాల్లో కనిపించే జీవకళను చూసిన వాళ్ళు తదాత్మ్యం చెందుతారు. అప్పట్లో రామారావు ఊరి వాళ్ళందరినీ కలిసి గుడి పునరుద్ధరణకు నడుం బిగించాడు.
బడి బాగు చేయడంలో సఫలీకృతుడైన రామారావు గుడి విషయంలో విఫలమయ్యాడు. మూఢనమ్మకాలు ప్రబలంగా ఉన్న ఆ రోజుల్లో గుడిజోలికి వెళితే బలి తప్పదని, ఊరికి అరిష్టమని కొంతమంది బలవంతంగా గుడి పనులు స్తంభింపజేశారు. తీవ్ర మనస్తాపానికి గురి అయిన రామారావు అనారోగ్యం పాలై బడి గుడి అని కలవరిస్తూనే కన్నుమూశాడు. అప్పటి నుంచి గుడికి పట్టిన అరిష్టం తొలగిపోయి గుడి పూర్తి కావాలని పూజలు చేస్తూనే ఉంది సీతమ్మ. మధ్య మధ్యలో బడిలో మార్పులు జరిగాయి, కానీ గుడి మాత్రం ఎప్పట్లానే ఉంది. నాటి నుంచి నేటి దాకా మీ తాతయ్య కలలుగన్న గుడికి బడికి నా వంతు సేవ చేస్తూనే ఉన్నాను అని చెప్పడం ముగించింది సీతమ్మ. నిద్రపోకుండా కూర్చుని విన్న సీతారాంకి ఆ తర్వాత చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. మర్నాడు ఉదయం సీతారాం 8 గంటలకి నిద్రలేచాడు. అప్పటికే ఓ పక్క ఇంటి పనులు చేసుకుంటూనే మరొక పక్క పిల్లల్ని చదివిస్తోంది సీతమ్మ. మనిషిలో మరణించిన భర్త ఆశయాల కోసం ఎవరో వచ్చి ఏదో చేస్తారన్న భ్రమ లేకుండా తన వంతు కర్తవ్యాన్ని నిస్వార్థంగా చేసుకుపోతున్న సీతమ్మ దగ్గరకు వచ్చి గుడ్ మార్నింగ్ నానమ్మ అన్నాడు. మొహం కడుక్కురా, కాఫీ తాగుదాం అంది. 10 నిమిషాల తర్వాత ఇద్దరు కూర్చుని కాఫీ తాగుతుంటే, నానమ్మ, మా నాన్న ఈ ఊరి కోసం ఏమీ చేయలేదా అన్నాడు. మీ నాన్నకి తన చదువు, తన ఉద్యోగం, తన కుటుంబం, తన అభివృద్ధి వీటి మీదే ధ్యాస. నువ్వు ఈ ఇంట్లోనే పుట్టావు. ఆ తర్వాతే మీ నాన్న అమెరికా వెళ్ళి అక్కడే స్థిరపడ్డాడు. ఏడాదికి ఒకసారి వచ్చి నన్ను చూసెళ్ళేవాడు. నన్ను తనతో వచ్చి అమెరికాలో ఉండమనేవాడు. 50 ఏళ్లుగా ఆదరించిన అమ్మలాంటి ఉన్న ఊరు వదిలి మీ నాన్నతో వెళ్ళలేకపోయాను. మీ నాన్నకి కోపం వచ్చింది. నీ ఒక్కదానికోసం లక్షలు ఖర్చు పెట్టుకుని రావాల్సి వస్తుంది అన్నాడు. పాపిష్టిదాన్ని. నేను ఆవేశంలో రావద్దు అన్నాను, అంతే. ఆ తర్వాత మళ్ళీ కనిపించకుండా నేను వెళ్ళి చూడలేని తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు అంది సీతమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ. 4 రోజుల తర్వాత, నానమ్మ, నేను శారదత్త వాళ్ళ ఇంటికి వెళ్తాను అన్నాడు సీతారాం. ఎందుకు అని గాని ఉండమని గాని సీతమ్మ అనలేదు. ఎందుకంటే పేగుబంధాలే తెగిపోయాక ఈ శూన్యబంధాలు తోడుండవని సీతమ్మకి తెలుసు కాబట్టి. కారులో వెళుతూ తన మనసులోని మాట సుబ్బారావుతో చెప్పాడు సీతారాం. ఇద్దరూ కలిసి నేడు టీవీల్లో అనునిత్యం కనిపిస్తున్న ప్రవచన బ్రహ్మల్ని, స్వామీజీల్ని, బాబాల్ని సీతమ్మలోగిలి గుడి బాగు కోసం కలిశారు. కొంతమందిని తీసుకొచ్చి చూపించారు. వాస్తు సరిలేదని, విగ్రహాల్లో దోషముందని, హోమాలు యాగాలు చెయ్యాలని అసలు విషయాన్ని పక్కన పెట్టి కొసర విషయాల్ని ప్రస్తావిస్తుంటే సంతృప్తి చెందని సీతారాం చివరికి ఓ సద్గురువుని కలిశాడు.
ఆధునికతకు అందని ధార్మికతను, కంటికి కనిపించని భగవంతుని గురించి సద్గురువు వినిపించిన తీరు అద్భుతమనిపించింది. ఆయన ఆశీర్వాదంతో దశాబ్దాలుగా పాడుబడ్డ గుడిని పునర్నిర్మించడానికి తొలి అడుగు వేశాడు. గుడి లోపలికి వెళితే బలి తప్పదని తరాలు గడిచినా తొలగని భ్రమల్ని పక్కకు నెట్టి ఊరి యువకుల్లో కదలిక తెచ్చాడు. అంతే, చెయ్యి చెయ్యి చేతులై చేతలకి చైతన్యం వచ్చి 6 నెలలు తిరిగేసరికి సుందరమైన సీతారాముల విగ్రహానికి అందమైన ఆలయం తయారైంది. సీతమ్మకి ఇదంతా కల నిజమా అన్నట్టుంది. ఒక్క సీతమ్మకే కాదు, మీకు అలానే ఉంది కదూ? అవును, సత్యం ఎప్పుడూ నమ్మశక్యంగాని అద్భుతాలే ఆవిష్కరిస్తుంది. మీడియా ఈ వాస్తవానికి విస్తృత ప్రచారం కల్పించింది. హంగులు, ఆర్భాటాలు, యజ్ఞ యాగాదులు లేకుండా సద్గురువు అశేష జనవాహిని మధ్య నూతన దేవాలయంలో దీపం వెలిగించారు. ఆ సమయంలో సద్గురువు ప్రజలను ఉద్దేశించి చెప్పిన మాటలు ఎన్నో ఏళ్లుగా మసకబారిన ఆ ఊరి ప్రజల తలపులనే కాక నేటికీ మూఢనమ్మకాల మౌఢ్యంలో మునిగి తేలుతున్న వాళ్ళ మనోద్వారాలు తెరిపించింది. భగవంతుడు ఎక్కడున్నాడు? నీలో, నాలో, సమస్తంలో వ్యాపించి ఉన్నాడు. ఈ విగ్రహాలు కేవలం కల్పితాలు. భగవంతుడికి రంగు రూపాలు లేవు. మనిషి తనలోని దైవాన్ని చూడగలగడమే దైవత్వం. తనలోని తనని చూసుకున్న మనిషి దైవానికి దగ్గరవుతాడు. అందుకు ఉదాహరణ ఈ ఊళ్ళో ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్న సీతమ్మ గారు. ఊరి బడి గుడి బాగుపడాలని నిస్వార్థంగా తన వంతు సేవ చేస్తూ మార్పు కోసం ఎదురుచూస్తున్న ఆశావాది. ఆమె ప్రయత్నానికి ఫలితం ఇన్నేళ్లకి ఎక్కడో అమెరికాలో ఉంటున్న మనవడి రూపంలో వచ్చి ప్రతిఫలాపేక్ష లేకుండా 10 మంది బాగు కోసం విలువలు నేర్పే బడిని, వాటిని కాపాడుకోవడం కోసం సద్వర్తన కలిగించే గుడిని పునర్నిర్మించడం నేటి యువతకు ఎంతో ఆదర్శం. ప్రతి గ్రామంలోనూ ఈ చైతన్యం రావాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ఒక్క అడుగు మనం ముందుకు వేస్తే వందల వేల అడుగులు కదిలొస్తాయి. చివరిగా అమెరికాలో చదువుకున్న డాక్టర్ సీతారాం పల్లెటూళ్ళలో ఉంటున్న తన నానమ్మ సీతమ్మని తనతో అమెరికా తీసుకెళ్దామని వచ్చాడు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడే ఉంటూ చదువులేని సీతమ్మ జీవన విధానం, ఊరి బడి గుడి బాగు కోసం ఆమె పడుతున్న తపన, నిస్వార్థ సేవ చూసి స్ఫూర్తి పొంది కాసులు కురిపించే వైద్య వృత్తిని వదిలి తను పుట్టిన ఊరికి తన వంతుగా ఇంకేదో చెయ్యాలని మొదట గుడి పునరుద్ధరణ కోసం తన దగ్గరకు వచ్చాడని చెప్పి సీతారాముని అభినందించి ముగించారు. ఆ నానమ్మా, నీకో శుభవార్త చెప్పనా అన్నాడు సీతారాం. చెప్పండి అంది కృషి పట్టుదలకు మారుపేరైన భర్త ప్రతిరూపంలా కనిపిస్తున్న మనవణ్ణి చూసి.
అమ్మ చెల్లి రేపు ఇండియాకు వస్తున్నారు. 25 ఏళ్ల క్రితం పసిబిడ్డను ఎత్తుకుని వెళ్ళిన కోడలు మళ్ళీ నెలకు వస్తోందని వినగానే సీతమ్మ కళ్ళు ఉద్వేగమయ్యాయి. కొండెక్కిందనుకున్న దీపం ఒక్కసారిగా కోటి కాంతులు విరజిమ్మిన సంతోషం సీతమ్మలో చూశాడు సీతారాం. ఇంటి ముందాగిన కారు శబ్దం విని శారదా సుబ్బారావు బయటికి వచ్చారు. సీతారాం వెనుక దిగిన కొత్త వ్యక్తుల్ని, తల్లిని ఆశ్చర్యంగా చూసి అమ్మా అని దగ్గరకు వెళ్ళింది శారద. ఆ అత్తయ్య, మా అమ్మ చెల్లెలు చెప్పాడు సీతారాం. వదినా అని భుజం మీద చెయ్యేసి ఎన్నేళ్ళైంది నిన్ను చూసి అని ఆప్యాయంగా లోపలికి తీసుకెళ్ళింది శారద. కుశల ప్రశ్నలు అయ్యాక, అల్లుడు గారు, శ్రావణిని నా మనవడు సీతారాంకిచ్చి సీతమ్మ లోగిల్లో మీరిద్దరూ వివాహం జరిపించాలన్నది నా కోరిక. మీ అభిప్రాయం చెబితే త్వరలో అంది సీతమ్మ. సీతమ్మ లోగిలి మరమ్మతులు చేయించుకుని పునర్వైభవంతో కళకళలాడుతోంది. ఊరి ప్రజల ఆశీస్సుల మధ్య సీతారాం శ్రావణి దంపతులయ్యారు. సీతమ్మ గుప్పెడంత గుండెలో ఆకాశమంత ఏకాంతం, మనసంతా జన్మ సాఫల్యం పొందిన సంతోషం. ఆ ఆనందంతో మరో 6 నెలలు నిత్య పూజలు అందుకుంటున్న గుడిని, గాడిలో పడ్డ బడిని చూసుకుంటూ సంతృప్తిగా కన్నుమూసింది. సీతమ్మ లోగిలి ఇప్పుడు ప్రజావైద్యశాలగా మార్చాడు అమెరికా వదిలి వచ్చిన సీతారాం. యువత కేవలం మాటలకే పరిమితం కాకుండా చేతల్లో చైతన్యం తీసుకొచ్చిన నాడే మేడ్ ఇన్ ఇండియా సాధ్యమవుతుందని నమ్మిన సీతారాం ఎంతోమంది యువతకి స్ఫూర్తినిస్తున్నాడు. రచన శ్రీ ఎం వెంకటేశ్వరరావు. కథ చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. కథ సమాప్తం. ధన్యవాదాలు.